నాన్నను చూశామనే సంతోషం ఎక్కువ రోజులు మిగలలేదు ఆ పిల్లలకు. పద్నాలుగేండ్లు జైలు శిక్ష అనుభవించి ఇటీవల సత్ప్రవర్తనతో విడుదలైన వ్యక్తి అనాథాశ్రమంలో ఉన్న తన పిల్లలను పెంచుకుంటానని తీసుకెళ్లి చివరికి రోడ్డు మీద వదిలేశాడు. దీంతో ఏం చెయ్యాలో తెలియక ఆ పిల్లలు బిక్కుబిక్కుమంటూ అనాథాశ్రమానికి చేరుకున్నారు.
ఏం చేశారని ఈ పిల్లలకు ఇంత కష్టం? క్షణికావేశంలో తండ్రి చేసిన హత్య తల్లిని దూరం చేసింది, తండ్రిని కటకటాలకు పంపింది. పుట్టెడు దుఃఖంలో ఉన్న ఆ చిన్నారులను ఏ బంధమూ దగ్గరికి తీసుకోలేదు. చివరకు ఓ అనాథాశ్రమమే ఆ పిల్లలకు అమ్మఒడైంది. గుండెను పిండేసే ఈ ఘటన పద్నాలుగేళ్ల క్రితం karimnagar జిల్లా జమ్మికుంట మండలం వెంకటేశ్వరపల్లి గ్రామంలో చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన సోమసారయ్య, సత్తమ్మ దంపతులకు కుమార్తె పూజ, కుమారుడు బన్నీ ఉన్నారు. కూతురు ఆరేళ్లు, కుమారుడు మూడేళ్ల వయసు ఉండగానే భార్యాభర్తల మధ్య తలెత్తిన ఘర్షణలో సత్తమ్మను నెట్టివేయడంతో కింద పడి మృతి చెందింది. పోలీస్ స్టేషన్లో హత్య కేసు నమోదు కావడంతో సారయ్యకు కోర్టు జీవిత ఖైదు విధించింది. దీంతో పిల్లలిద్దరిని జమ్మికుంట పట్టణంలోని స్పందన అనాథ శరణాలయం అక్కున చేర్చుకుంది. సరే, అంతా మా తలరాత, నా అనే వాళ్ళు లేకుండా జీవితం ముందుకు సాగుతుందనుకుంటూ తమలో తామే కుమిలిపోతూ పద్నాలుగేళ్లుగా అనాథలుగా బ్రతుకు పోరాటం సాగిస్తున్న ఈ చిన్నారుల జీవితాల్లోకి రాష్ట్ర ప్రభుత్వ క్షమాభిక్ష కింద ఈ నెల నాలుగున విడుదలైన ఆ కర్కశ తండ్రి ఎంటరయ్యాడు. పిల్లలిద్దరూ ఉంటున్న అనాథ ఆశ్రమానికి వెళ్లి పిల్లలను చెంతకు చేర్చుకొని నా వెంట తీసుకెళ్తానంటూ ఆశ్రమ నిర్వాహకులను కోరాడు. జైలు నుంచి విడుదలయ్యాడు. బుద్ధి మారిందేమో, ఇకనైనా పిల్లలను బాగా చూసుకుంటాడని భావించిన ఆశ్రమ నిర్వాహకులు పిల్లలిద్దరినీ సారయ్య వెంట పంపించారు. ఇళ్లంతకుంట మండలం శ్రీరాములపల్లి గ్రామంలో ఓ ఇల్లు అద్దెకు తీసుకుని పిల్లలతో కలిసి ఉన్నాడు. రోజులు కూడా గడవలేదు. మరుసటి రోజే అంటే ఈ నెల ఐదవ తేదీ ఉదయం సారయ్య తన పిల్లలిద్దరికీ హైదరాబాద్ వెళ్తానని చెప్పి ఇంటి నుండి బయలుదేరాడు. అంతే, సమయం గడుస్తుంది. సాయంత్రమైనా తండ్రి ఇంటికి రాలేదు. బిక్కుబిక్కుమంటూ ఆ ఇంట్లో తండ్రి కోసం ఎదురుచూస్తున్న ఆ పిల్లలకు సారయ్య ఫోన్ చేశాడు.
మీరు నా పిల్లలు కాదు, మీకు సంబంధించిన సర్టిఫికెట్లలో నా పేరుండద్దు, నేను మరో పెళ్లి చేసుకుంటానంటూ చెప్పి ఫోన్ కట్ చేశాడని పిల్లలిద్దరూ బోరున విలపించారు. తండ్రి ప్రవర్తనతో షాక్కి గురైన అక్కా తమ్ముడు ఏం చేయాలో దిక్కుతోచక ముల్లా ముఠా సదురుకొని తిరిగి ఆశ్రమం బాట పట్టారు. ఆశ్రమ నిర్వాహకుడు వారిని దగ్గరకు తీసుకుని తానున్నానని భరోసా ఇచ్చారు. బాధపడవద్దంటూ ధైర్యం చెప్పి లోనికి తీసుకెళ్లారు.
ఫోన్ చేసి, సార్ మరి మా డాడీ ఇట్లా సో అండ్ సో అని చెప్పి, అంటే జైల్లో ఏదో అమౌంట్ వచ్చేది ఉన్నది అని చెప్పి హైదరాబాద్కి వెళ్ళిండు సార్ అంటే, మంచిది బిడ్డ అంటే రెండు మూడు రోజులకు వస్తా అని చెప్పి చెప్పిండట. ఆ రెండు మూడు రోజులు అయిపోయిన తర్వాత ఇక రాకపోయేసరికి వీళ్ళు ఎదురు చూస్తున్న క్రమంలో ఆయన ఫోన్ చేసిండు. మీకు నాకు ఏ సంబంధం లేదు, మీరు నా కన్న పిల్లలు కారు, నేను మీ కన్న తండ్రిని కాదు, ఆధార్ కార్డులో కానీ మీ చదువుకున్న సర్టిఫికెట్లలో నా పేరు ఎక్కడ ఉన్నప్పటికీ అది తీసేసుకొని మీరు బతకండి, నేను వేరే పెళ్లి చేసుకుంటా నేను అని ఆయన.
నేను డబ్బులు తీసుకొచ్చుకుంటా బిడ్డ అనుకుంటా చెప్పి పోయిండు సార్. పోయి అక్కడి నుంచి వెళ్ళి ఒక రెండు మూడు రోజుల దాకా అక్కడనే ఉంటా అని చెప్పి ఒక రెండు మూడు రోజుల తర్వాత ఫోన్ చేసి, నేను ఇక్కడనే ఉద్యోగం చూసుకుంటా, ఒక ఐదారు నెలల వరకు ఇక్కడనే ఉంటా స్థిరపడి, ఆ తర్వాత మిమ్మల్ని తీసుకొచ్చుకు చూసుకుంటా అనుకుంటా అన్నాడు. మళ్ళీ అదే రోజు సాయంత్రం ఫోన్ చేసి, నేను మీ తండ్రిని కాదు, మీరు నా బిడ్డలు కాదు, సర్టిఫికేట్లలో నుంచి అన్ని పేర్లు.